Party Telugu Desam.
Telugu Desam. ఇద్దరు తెలుగుదేశం. మరి అందులో లేరా లేడీస్?
ఉన్నారు, ఉన్నారండి.
జనసేన రాలేదా?
అంతేనమ్మా, మరి అంతే నాయకురాలు అంటే మరి అదే.
దగ్గర దగ్గర.
సార్ ఇలా కొంచెం వెడల్పుగా ఉండండి. బాలాజీ గారు, మీరు కొద్దిగా ఎదురు. రండి రండి రండి.
భాస్కర్ కానీ ఆ చిన్నబాబు కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చి సెల్లో కూర్చుంటాం అనుకున్నా, అది వేడే వచ్చారు.
అవును మేడం.
సరే, కష్టపడ్డారు కానీ ఆయనకి ఇచ్చారు. అదేం చేశారు, తెలుగుదేశం వాళ్ళే దానికి దీనికి వెళ్ళి కోర్టుకు వెళ్ళారు. ఒక ఎస్సీ చిన్నోడితోటి వేయించారు.
అవును మేడం.
అంటే ఎలా ఉన్నారో చూడండి. అంటే పక్కోడు బాగుంటే చూసి వార్చలేకపోతున్నారు అంతే కదా. మనం 5 ఏళ్ళు కష్టపడ్డాం, ఇప్పుడు సంతోషంగా ఉందాం, చిన్న పదో పెద్దోటి అనుకుంటున్నాడు ఎవరన్నా?
నాకు తెలిసినంత వరకు మేడం గారు, భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం కష్టపడే కార్యకర్త తప్పించి ఎక్కడ కూడా మీ ఫోటో చూడలేదు మేడం.
ఈ ఎదరోళ్ళు చెడగొడుతున్నారు. అవును,
పొగుడుతాను కదండి, మీ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా.
నేను ఎందుకంటే చాలా సంతోషపడేది అదే అండి. మీ పేరు ఏమన్నా?
రాంబాబు.
రాంబాబు గారు. ప్రతిదీ చాలా కాసి వడపోసే ఉన్నారు చూడండి, కూర్చుని ఎక్సర్సైజ్ చేసి ఎవరు కష్టపడ్డారు. ఇందులో చేసేవాళ్ళు చాలామంది పదవులు ఎవరు చేయలేదు తెలుసా మీకు?
ఈ నెల 14వ తారీఖున వీరవాసర గ్రూపు దేవాలయాల చైర్మన్గా, ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారానికి మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, పొలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతామహాలక్ష్మి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, జిల్లా పార్టీ ప్రెసిడెంట్లు, కూటమి నాయకులందరినీ కూడా ఆ రోజు కార్యక్రమానికి ప్రమాణ స్వీకారానికి రమ్మని కోరడానికి, వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి మన కూటమికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, మన మోడీ గారి వీళ్ళ యొక్క సారథ్యంలో కూటమి అందరూ కూడా ఐక్యతగా రాష్ట్రాన్ని 15 సంవత్సరాలు మరింత అభివృద్ధి చెందేలాగా, భక్తులకి మెరుగైన సేవలు కల్పించడానికి, మరింత భగవంతుడి యొక్క ఆస్తులు పరిరక్షించడానికి ఈ అన్నింటికి కూడా మేము సదా రుణపడి ఉంటామని కూటమికి ధన్యవాదాలు చెప్తూ, మాకు అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
నమస్కారం అండి. భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలోని మండల కేంద్రం వీరవాసరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి 3 దేవాలయాలకి ధర్మకర్తలు, ఆ చైర్మన్ల ఎంపిక జరగడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారిగా పార్టీకి కష్టపడిన వారికి గుర్తింపిస్తూ తోట సీతారామకృష్ణ గారు నివాసంలో ఈ రోజున ఈ నెల 14వ తారీఖున జరగబోయే ప్రమాణ స్వీకారానికి ఆహ్వాన నిమిత్తం మూడు పార్టీ వారు కూడా ఆమెని కలిసి ఆహ్వానించడం జరిగింది. అలాగే స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారిని, బీజేపీ వారిని కూడా ఈ సమాచారం ఇచ్చి రానున్న రోజుల్లో భక్తులకు మెరుగైన సేవలు అందించే విధంగా, నిజాయితీగా పనిచేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం, అలాగే ఈ కూటమి నాయకులు కూడా చేస్తారని ఆశిస్తూ ఈ మేడం గారిని ఆహ్వానించడం జరిగింది. జై హింద్.